నమస్తే, welcome to studio local news. Gopalapatnam స్థానిక ఆర్ఆర్ వెంకటాపురంలో పశ్చిమ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి పెథకం శెట్టి గణబ ఘణబాబు యాభై ఆరవ జన్మదిన వేడుకలు కె.వి బాలసుబ్రమణ్యం అధ్యక్షతన టీడీపీ జనసేన బీజేపీ నాయకుల నడుమ ఘనంగా నిర్వహించారు. బాలసుబ్రమణ్యం కేకును కట్ చేసి అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో గణబాబుని అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆయన యాభై ఆరవ జన్మదినం సందర్భంగా బహుమతిగా ఇస్తామని తెలిపారు. అలాగే రాబోయే ఎన్నికల్లో ఆర్ఆర్ వెంకటాపురం ఉమ్మడి నాయకులు అందరం కలిసి ఆయన విజయానికి కృషి చేస్తామని తెలిపారు. అనంతరం బాలసుబ్రమణ్యం ఆధ్వర్యంలో ఉమ్మడి పార్టీ మహిళలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఊరేగింపుగా ఆయన కార్యాలయంకు బయలుదేరి వెళ్లి దుస్సాలువా కప్పి పుష్పగుచ్చం అందించి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు కనకరాజు, గొంతిని కృష్ణ, గొంతెన ఎన్ఆర్ఐ, గొంతున శ్రీను, ఎన్ లత, ఆర్ ప్రసాద్, నందవరపు సోములు, గొల్లవిల్లి కేబుల్ సీను, సాలువ సాలాపు పైడిరాజు, వెంకటాపురం జనసేన యూత్ మరియు పంచగ్రామాల నాయకులు పాల్గొన్నారు.
అటన్నా అందరికీ శుభోదయం. ఈరోజు మా ఎమ్మెల్యే గణబాబు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ పంచగ్రామాల నుంచి ఎవరైతే వీరాభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా రేపు పదమూడవ తారీఖున జరగబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆయనకి సాంఘీభావం తెలుపుతూ ఆయన విజయానికి మేము కూడా తోడవుతామని, ఆయన అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటామని, ఆయన చేసే ప్రతి కార్యక్రమం కూడా మా అందరికీ సమ్మతమని, ఏదైతే నమ్మకం ఉంచి మా అందరికీ పని అప్పచెప్పారో ఆ పనిని ఓటు రూపంలో మెజార్టీ తీసుకొచ్చి ఆయన విజయానికి మేమందరం సర్వశక్తులా కృషి చేసి ఏదైతే మమ్మల్ని నుండి ఆశించున్నారో ఆయన దానికి కార్యక్రమం రూపంలో మేము చేయదలిచి ఈరోజు ఆయనకి ఆయన తాలూకా విజయానికి మేమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా కారకులము అని చెప్పుకునే విధంగా మేము పనిచేస్తూ ఇక్కడ పంచగ్రామాలకు సంబంధించి మూడు గుళ్ళ దగ్గర కేక్ కట్ చేసి ఎక్కడి నుంచి మేమందరం బైక్ ర్యాలీ రూపంలో ఆయనకి వెళ్ళి సాంఘీభావం తెలియజేసుకుందామని చెప్పి మా కార్యకర్తలు కానీ మేము కానీ ఇక్కడ కలవడం జరిగింది. అలాగే అలాగే రాబోయే రోజుల్లో ఆయన తాలూకా ఆశీస్సులు కానీ, ఆయన తాలూకా అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మా పంచగ్రామాలు కానీ, మా నియోజకవర్గం అంతా కూడా ఏ విధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో ఆయన చేస్తున్నారో అదేవిధంగా మళ్ళీ మేము ఆయనతో చేయించుకొని గ్రామంలో ఆయన వస్తే ఏంటి అన్నది కార్యక్రమంలో చూపించడానికి మేమందరం కూడా సిద్ధమయ్యాము. అలాగే ప్రతి ఒక్క అభిమాని తాలూకా ఆశీస్సులు కూడా కోరుతూ మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయడం మా అందరికీ కూడా ఈ అవకాశం లభించడం కూడా చాలా సంతోషం. ఇక ముందు రానున్న కార్యక్రమంలో ప్రతి ఒక్కడు కూడా భాగస్వాములు మేమెందుకు అవ్వలేదా, మేమెందుకు ఆయనకి తోడు అవ్వలేకపోయాం అనే విధంగా మేమందరం కూడా ఆయనతో పని చేయించుకొని ఒక మంచి అవకాశం తోడవడం అన్నది ఏంటి అన్నది ఆయనకి చూపించదలుచుకున్నాం. దాంట్లో ప్రథమ ఘట్టమే ఈరోజు ఆయన యాభై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని యాభై ఆరో సంవత్సరం.